నీ ఒక్కడివే, నీ ఒక్కడివే సత్యహరిశ్చంద్రుడిలా ఉన్నంత మాత్రాన కలియుగంలో ధర్మం నాలుగు పాదాలు నడవదురా. నీ ఒక్కడివే ఒక్క రూపాయి జీతం తీసుకున్నంత మాత్రాన, జీతం తీసుకున్నంత మాత్రాన నీకు గోల్డ్ మెడల్, గోల్డ్ మెడల్ ఎవ్వడు ఇవ్వడురా. భారత రాష్ట్రపతి నీకు సన్మానం చెయ్యడురా. నా మాట విను, ఒక్కసారి అటు చూడరా, అటు చూడు. నీ ముగ్గురు కూతుళ్లకు 35 సంవత్సరాల వయసు వచ్చింది, కానీ నువ్వింకా పెళ్లి చేయలేదు. రిటైర్మెంట్కు దగ్గరలో ఉన్నావు. ఇంకెప్పుడు పెళ్లి చేస్తావు? పెళ్లి చేయలేవని అనుకొని ఆ ముగ్గురు కూతుళ్ళు రాత్రి విషం తాగి, విషం తాగి చావబోతుంటే నేనే వెళ్ళి ఆపానురా, నేనే వెళ్ళి ఆపాను. ఒక్క సంతకం, ఒక్క సంతకం చేసి కోటి.